అందరికీ నమస్తే అండి. ఎట్టకేలకు మా రోజా బయటకు వచ్చింది. బయటకు వచ్చి అంటే నగిరి వచ్చి నగిరిలో మాట్లాడుతూ మేము ఏ తప్పు చేయలేదు, ఎందుకు ఓడిపోయామో మాకు వాటికి కూడా అర్థం కావట్లేదు, సో త్వరలో ప్రజలందరికీ తెలుసుద్ది మేము ఎందుకు ఓడిపోయామనేది అని చెప్పి మాట్లాడుతుంది. ఒకసారి మా రోజా ఏం మాట్లాడుతున్నా ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఓడించిన ఓటమి కాదు. ఎందుకంటే మనం ఏ తప్పు చేయలేదు. ఇంత ఘోరంగా ఓడిపోవాల్సిన తప్పులైతే YSRCP నాయకత్వమో పార్టీయో ఎమ్మెల్యేలో చేయలేదు అనేది నేను ఘంటాపథంగా చెప్పగలను. ఏం జరిగింది అనేది ఈ రోజు కాకపోతే ఏదో ఒక రోజు బయట.
ఏం చెయ్యకపోవడానికి సిగ్గు అనిపిస్తుందా మీకు అసలు? రాష్ట్రం పరువును మొత్తం తీసి పడేశారా? ఏం చేయకూడదో అన్ని పనులు చేశారు, ఒకటి కాదు, చెయ్యని అరాచకం లేదు. ఏ రోజైనా మంత్రులుగా మాట్లాడారు అసలు? ప్రెస్ మీట్లు పెట్టి chandrababu naidu గారిని విమర్శించేటప్పుడు కానీ, పవన్ కళ్యాణ్ గారిని విమర్శించేటప్పుడు కానీ, లోకేష్ గారి గురించి మాట్లాడేటప్పుడు కానీ, ఏ రోజైనా సరే మన మంత్రి హోదాలో ఉన్నాము, బాధ్యతగా మాట్లాడాలి అని ఏ రోజైనా మాట్లాడారు? అన్ని బూతులే కదా. నువ్వు కానీ, ఆ కొడాలి నాని కానీ, జోగి రమేష్ కానీ, పేరు నాని కానీ, అంబటి రాంబాబు కానీ, ఆ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కానీ, ఆ లక్ష్మీ పార్వతి కానీ, ఇంకా కొంతమంది ఓకేదలు ఉన్న రాళ్ళు కానీ, అవునా? ప్రజలు అసహించుకున్నారు దాన్ని. దానితో పాటు మీ దరిద్రపోటు పరిపాలన. ఏం చేశారు మీరు పరిపాలన? జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్ల కాలం పాటు ఏం చేశాడు? తన బొమ్మలు వేసుకున్నాడు అంతే. 5 ఏళ్ళు పరిపాలించి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసేసి ఏదో పెద్ద పీకి పొడిచేసిన వాళ్ళగా పాసు పుస్తకాల పైన, బియ్యం సంచుల పైన, సరిహద్దు రాళ్ళు పైన, హాస్పిటల్లో ఓపీల పైన, ఆ ఓపీల స్లిప్ ఉంటుంది కదా, ఆ స్లిప్ పైన, డెత్ సర్టిఫికెట్ మీద, బర్త్ సర్టిఫికెట్ మీద, సమాధులకి. ఈసారి వచ్చింటే కనుక ప్రతి ఒక్కరి చేతి మీద పచ్చబొట్టు, లేదంటే నుదుటి మీద ఒక బొమ్మ ముద్రించేద్దరు, ఇద్దరు వదులుకున్నావునా? అంతేనా మీరు చేసింది? చేసిందంతా చేసి ఎందుకు ఓడిపోయామో మాకు తెలియదు. మేము చెప్తున్నాం కదా, నువ్వు ఇంకా అయ్యో అదే సోయలో ఉన్నావు. 3 నెలల తర్వాత వచ్చి ఇవాళ ఉపన్యాసాలు చెప్తున్నావు. 3 నెలల దాకా నిద్రపోయావా? ఇవాళ వచ్చావు నువ్వు. నిన్న మొన్నటి దాకా చెన్నైలో ట్రై చేసింది. కొత్తగా అక్కడ హీరో తమిళ హీరో విజయ్ గారు ఒక పార్టీ పెట్టారు, అందులో జాయిన్ అవుదాం అని చెప్పేసి అని ట్రై చేసింది, వర్కౌట్ అవ్వాల. సడన్గా నగిరిలో ఎంట్రీ, పెద్ద పెద్ద ఉపన్యాసాలు. చెప్పండి, ఈ 5 ఏళ్ల కాలంలో రాష్ట్రానికి మేము ఈ పని చేసామని చెప్పు. నువ్వు చెప్తావు, జగన్మోహన్ రెడ్డి చెప్తాడు, ఇంకెవడన్నా చెప్తాడు, చూస్తాం. మీ తరం కాదు, మీ వల్ల కాదు చెప్పడానికి. నువ్వు మంత్రిగా ఉండి నువ్వేం చేసావో చెప్పు. పోనీ మిగిలిన మంత్రులు ఏం చేశారో చెప్పండి. మీరు ఎప్పుడు మాట్లాడినా మీ శాఖల గురించి ఎంతసేపు మాట్లాడారు, ఎప్పుడు మాట్లాడారు వివరంగా చెప్పే ప్రయత్నం చేయండి. ఏ మంత్రి ఆయా శాఖలకు సంబంధించి లేదంటే ఆయా శాఖాపరమైన నిర్ణయాలు ఏం తీసుకున్నారో వాటి గురించి ఏ రోజు మాట్లాడాల.
ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వంలో మంత్రులని ఎవరినన్నా తీసుకోండి, నారా లోకేష్ గారిని తీసుకున్నా, పవన్ కళ్యాణ్ గారిని తీసుకున్నా, ఇంకా మిగిలిన మంత్రులను తీసుకున్నా, నిమ్మల రామానాయుడు గారు, ఇంకా మిగిలిన మంత్రులను తీసుకున్నా ఆయా శాఖలకు సంబంధించి వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించి మాట్లాడుతున్నారు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినా ఎప్పుడు మాట్లాడినా ఇది పరిపాలన అంటే ఇలా ఉండాలా? పరిపాలన అంటే మన అందిన కాడికి దోచేసుకొని మన ప్రతిపక్ష నాయకులను బూతులు తిట్టేయడం కాదు మీరు చేసింది. అదే అసెంబ్లీని అసెంబ్లీలో ఉంచారు అసలు, అదొక రోత. అసెంబ్లీ చూడాలంటే భయపడేవారు. కుటుంబ సమేతంగా రాష్ట్ర ప్రజలు అసెంబ్లీ ఎప్పుడైనా చూడగలిగారా మీ హయాంలో? పిల్లల పక్కన పెట్టుకొని అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు కుటుంబ సమేతంగా ఎవరైనా అసెంబ్లీ సమావేశాలు చూసారా? ఆ అవకాశం మీరు కల్పించారా? లేదు కదా. పిల్లల పక్కన కూర్చోబెట్టుకుని అసెంబ్లీ సమావేశాలు చూడండి భయం వేసేది. ఎవరు లెగుతాడు, ఎవడు ఏ బూతులు మాట్లాడతాడో తెలియదురా బాబు అని చెప్పేసి. ఉదాహరణ కూడా చెప్తా, జోగి రమేషే రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి, ఆయన అప్పటికీ ఇంకా మీ పార్టీ ఎంపీనే, అసెంబ్లీలో లుచ్చా వెధవ అని చెప్పేసి అని మాట్లాడాడు. జగన్మోహన్ రెడ్డి ఖండించాడా? ఖండించలా. Chandrababu naidu గారిని ఉద్దేశించి తిట్టారు, నువ్వు కూడా. అలాగే Chandrababu naidu గారి భార్యను తిట్టారు, అవమానించారు, అంత రచ్చ రచ్చ రోత రోత చేశారు. ఇవాళ వచ్చి మేము ఎందుకు ఓడిపోయామో మాకు ఇంకా అర్థం కావట్లేదు అంటే జీవితంలో మీకు అర్థం కాదు. అది ప్రజలు మెచ్చే పరిపాలన చేయాలి. తిట్టి మీరేమో మెచ్చుకునే పనులు తక్కువనో తిట్లు కాసే పనులు ఎక్కువ చేశారు. ఏం చేసాం మనం? అప్పులు చేసే పథకాలు మినహాయించి మన రాష్ట్రానికి పీకింది ఏంటి? పోలవరం అన్నాడు పాయే, అమరావతి అన్నాడు పాయే, మూడు రాజధానులు అన్నాడు అది పోయింది, సిపిఎస్ రద్దు అన్నాడు అది పోయింది, మద్యపాన నిషేధం చేసి నేను మళ్ళీ ఓట్లు అడుగుతాను అన్నాడు అది పోయింది, చీప్ లిక్కర్ అమ్మేసి డైరెక్ట్గా ప్రభుత్వం అమ్మేసింది. ప్రభుత్వం అమ్మేసి లక్షల కోట్ల రూపాయలు తినేశారు. ఇంకా ఏం జరిగిందో తెలియదు, మేము ఏ తప్పు చేయలేదంటే చేసిన ఎన్ని తప్పులే కదా, ఒప్పు ఎక్కడ చేశారు మీరు? అసలు చేసిన పరిపాలన అంతా కూడా అదే కదా, అదొక దరిద్ర కూడా పరిపాలన చేశారు కదా. ఇంకా మేము ఏం చేయలేదు, మేము ఏం చేయలేదు, అంతా మంచిగా చేసామంటే మీరు అదొక భ్రమలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డికి ఎట్టాగైతే పిచ్చి పెట్టి మాట్లాడుతున్నారు అట్టే మాట్లాడుతున్నారు మీరు కూడా. ఇదొక కొత్త ఏడుపు మాట. అందులోంచి బయటికి రండి. బయటకు వచ్చి మనం ఎక్కడ వెనకబడ్డామో, ప్రజలు మనకు ఎందుకు ఓట్లు వేయలేదు, మనం చేసిన తప్పేంటి, జనాలు ఎంతసేపు కూడా నువ్వు అప్పులు చేసి మాకు పనిచేసి పనిచేయి, కరెంట్ ఛార్జీలు పెంచేసి, పెట్రోల్ ఛార్జీలు పెంచేసి, నిత్యావసర వస్తువులు పెంచేసి ఆ రకమైన పరిపాలన చేయమల్లా రాష్ట్రాన్ని అభివృద్ధి పరంగా ముందుకు తీసుకెళ్ళు, రాష్ట్ర ఆదాయాన్ని పెంచు, వచ్చిన ఆదాయంతో సంక్షేమ పథకాలు అమలు చెయ్యి, చదువుకున్న యువతకి ఉపాధి అవకాశాలు కల్పించండి. ప్రజలు మీ దగ్గర నుంచి అదే ఎక్స్పెక్ట్ చేశారు. గతంలో chandrababu naidu గారు పరిపాలన చేశారు, అంతకన్నా బెటర్గా మీరు చేస్తారని చెప్పేసి అని అనుకున్నారు. కానీ మీరు అందరూ 1% కూడా చేయలేకపోయారు. అందుకే తిరిగి మళ్ళీ chandrababu naidu గారికి అప్పచెప్పారు, కూటమి అధికారంలోకి వచ్చింది. అంతే కదా, సింపుల్ కదా. ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు చూసావా? చూస్తున్నారా? మంత్రులు ఏం మాట్లాడుతున్నారు, ముఖ్యమంత్రి గారు ఏం మాట్లాడుతున్నారు అని చూస్తున్నారా? ఫాలో అవుతున్నారా? మీలాగా రోత భాష, రోత మాటలు ఉండవు. ప్రజలకు పనికొచ్చే మాటలే. ఏది మాట్లాడినా ప్రజలకు పనికొచ్చే మాటలే. ఇదిగో మేము ఇలా చేయాలనుకున్నాం, పలా పలా పని చేయాలనుకుంటున్నాం అని చెప్పేసి ఆయా శాఖలకు సంబంధించి మంత్రులు చెప్తున్నారు. ఏదన్నా ప్రజలను ఉద్దేశించి మాట్లాడితే ముఖ్యమంత్రి గారు మాట్లాడుతున్నారు. అంతే తప్ప సజ్జల రామకృష్ణారెడ్డి లాగా అన్ని శాఖలకే కలిపి సకల శాఖ మంత్రి అని చెప్పేసి ఒక నెట్టేసి ఇది ప్రభుత్వ సలహాదారుడి పదవిలోని వాళ్ళ చేత మాట్లాడిపించట్లా. chandrababu naidu గారికి తెలుసు ఎవరు ఏ పని చేయాలి, ఎవరు ఎక్కడ ఉండాలని చెప్పేసి అని. వాళ్ళని అక్కడే ఉంచుతారు ఆయన. మరి మన జగన్మోహన్ రెడ్డి చేసింది ఏముంది? రాజకీయాలకు సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి సలహాదారుడు అని చెప్పేసి అని పెట్టుకొని వాళ్ళ చేత రాజకీయాలు చేయించాడు. చివరాఖరికి ఒకనొక సందర్భంలో కలెక్టర్ల మీటింగ్ అనుకుంటా, కాన్ఫరెన్స్ మీటింగ్ ఏదో, అందులో ఏం చెప్పాడంటే ప్రభుత్వం చేసే మంచి గురించి మాట్లాడండి, ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడండి అంటూనే ఎవరైనా విమర్శిస్తే మీరు తిట్టండి అని చెప్పేసి అంటున్నాడు కలెక్టర్లని. కలెక్టర్లు తిడతారా?